ఇక్కడ వచ్చిన పెద్దలు, పారిశ్రామికవేత్తలు, డాక్టర్ గారికి, అలాగే మినిస్టర్ గారు వాళ్ళ అమ్మాయికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అతి సామాన్యులు కూడా గోల్డ్, డైమండ్స్ తీసుకోవచ్చు అన్న కాన్సెప్ట్తో సామ్రాజ్య జ్యువెలర్స్ వారు ఇంత మంచి కాన్సెప్ట్ పెట్టి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఎంతో ఘనంగా ఇక్కడ ఈ షాప్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, అందరూ ఎమ్మెల్యేలని, మినిస్టర్ని వాళ్ళని పిలుస్తారు. కాకపోతే సార్ అయితే వాళ్ళ వైఫుల్ని, పిల్లల్ని, వాళ్ళ తోబుట్టుల్ని అందరినీ పిలిచి ఇక్కడ గోల్డ్ అనేది మగువులకి ఇష్టం కాబట్టి వాళ్ళ చేతి మీదుగా ఓపెన్ చేయాలన్న కాన్సెప్ట్తో వీళ్ళందరూ మమ్మల్ని అందరినీ పిలిచి ఇంత చక్కటి కార్యక్రమం మా చేతుల మీదుగా ఓపెన్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా అందరూ గోల్డ్, డైమండ్స్ కొనుక్కోలేరు కాబట్టి అదేవిధంగా సిల్వర్ మీద కూడా గోల్డ్ కోటెడ్ కూడా ఇక్కడ షోరూమ్ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఇది కూడా మెయిన్ రోడ్ వెళ్ళాలంటే మనకి కార్ పార్కింగ్ అలాంటి ఇబ్బందులు వస్తాయి. అది ఏమీ లేకుండా చుట్టుపక్కల గ్రామస్తు చుట్టుపక్కల లేడీస్ అందరూ కూడా వచ్చే విధంగా అనుగుణంగా కూడా ఇక్కడ ఈ షాపు పెట్టడం జరిగింది.
మీరు చెప్పండి.
మీరు చెప్పండి. ఇక్కడ వీటి యొక్క ప్రత్యేకత గురించి కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా అదందరూ మనం తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసి తెలుసుకుని ప్రతి ఒక్కరికి నోట్ నోటెడ్గా ప్రతి ఒక్కరు చెప్పాలనేసి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
వేల రూపాయలు అవుతున్నాయి తరుగులు, మజూర్లు, కూలీలతోటి. కానీ వీరు స్టోన్స్ తోటి, మేకింగ్ ఛార్జ్ తోటి అన్నీ కలిపి సర్టిఫికెట్ ఇస్తూ వేస్టేజ్ తీసుకోవడం కూడా టెన్ పర్సెంటే తీసుకుంటున్నారు. ఈ స్వా డైమండ్స్ది ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంకా ఒక ఇరవై చోట్ల ఓపెన్ చేయాలని చూస్తున్నాం. ఆ రకంగా జరిగిన తర్వాత ఇండియా మొత్తం కూడా వారు కంపెనీ వారు బాగా అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. విజయవాడలో కూడా లులు మాల్లో పెట్టబోతున్నారు. ఆ లులు మాల్లో కూడా ఆల్రెడీ పంపించేశారు. స్వా డైమండ్స్కి మాకు ఇంత గది కావాలని వాళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. అది ఒక సంవత్సరం పైన పడుతుంది. మిగతా వాళ్ళు కూడా మన ఎస్జేఎస్లో విజయవాడ ఓపెన్ చేసాం. సేల్స్ కూడా బాగుందని మొన్న అదే రకంగా నర్సాపేట ఓపెన్ చేసాం. స్టార్ ఆఫ్ the June అని ఆంధ్రప్రదేశ్లో వారు ఇవ్వడం కూడా జరిగింది. మొన్న కొచ్చిన్లో కూడా దాదాపు ఒక రెండు వేల మందితోటి మీటింగ్ ఏర్పాటు చేశారు. త్రూఅవుట్ ఇండియాలో ఉన్న డీలర్స్ అందరూ వచ్చారు. ఒక కన్యాకుమారిలోనే ప్రతి నెల ఒక డైరెక్టర్ ఉన్నాడు. అతని షాపులో సంవత్సరానికి దాదాపు పది కోట్ల రూపాయల పైన అమ్ముతున్నా అంటే మాకే ఆశ్చర్యం వేసింది. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. అందులో రాజమండ్రి సోదరులందరూ ఎక్కువగా డైమండ్స్ కూడా ఎక్కువ ఉపయోగిస్తుంటారు. మా గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా తక్కువ. అదే రకంగా రాయలసీమలో అయితే ఎక్కువ మంది డైమండ్స్ కూడా ఉపయోగిస్తుంటారు. పుడకలు ఉన్నాయి. ఇప్పుడు దాకా మాకు షాపులో సేలము, తిరుచిరాపల్లి నుంచి తీసుకొని అమ్ముకునేవాళ్ళం. వాడేదో తెచ్చిస్తున్నారు, ఒక ఐదు వందల రూపాయల లాభానికి అమ్మేవాళ్ళం, నా ఆరు వేలు ఏడు వేలు పెట్టి. కానీ ఈ స్వా డైమండ్స్ పుడక కూడా మూడు వేల రూపాయలకే దగ్గర నుంచి దాదాపు ఎనిమిది వేల రూపాయల దాకా ఉన్నాయి. ఒక మూడు వేల రూపాయల పుడక మనకు లాస్ ఎంత అంటే only three hundred rupees, ten percent. అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దానికి కూడా కార్డు ఇవ్వడం జరుగుతుంది వివిఎస్ తోటి. కాబట్టి ఇది అందరినీ ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సామ్రాజ్య కింగ్డమ్ రాజమండ్రి వాళ్ళు ఇక్కడ ఓపెన్ చేసినందుకు వారిని, వాళ్ళ భాగస్వాములందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఆ, పవన్ కళ్యాణ్ సినిమా ఇన్వెస్ట్మెంట్. మీరు వజ్రం కానీ, బంగారం కానీ, ప్లాటినం కానీ, ఇంక్లూడ్ సిల్వర్ కానీ వన్ ఇన్వెస్ట్మెంట్. ఎక్కడో ఎవరికో డబ్బు ఇచ్చే బదులు మనకు మనం ఇన్వెస్ట్ చేసి రేపు ఫ్యూచర్లో చేస్తాం. డెఫినెట్గా I think Teegala Raja group కూడా ఆ, ముందుకు వచ్చి చేస్తారు. ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
స్వా డైమండ్లో సార్ చెప్పారు, మేము ఈ స్వా డైమండ్ తీసుకుందారే ఫ్రాంచైజ్ అన్నప్పుడు గమనించిన విషయాలు ఏంటంటే, మార్కెట్లో డైమండ్ అంటే ఒక పది కలర్స్ పది లైటింగ్లతో ఇలా జరుగుతుంది జరుగుతుంది. అందులో వివిఎస్ అనే క్వాలిటీని స్వా డైమండ్ సప్లై ఇస్తుంది. అదే రకంగా ఈరోజు విభిన్న బ్రాండెడ్లు, మరి అంతర్జాతీయ బ్రాండెడ్లు కూడా ఈరోజు షోరూంలు ఉన్నాయి. వాళ్ళ దగ్గర అయితే ఎస్ఐతో స్టార్ట్ అవుద్ది. మీకు కానీ వివిఎస్ కావాలి అని అంటే ఆర్డర్ మీద మాత్రమే తెప్పిస్తాం జరుగుద్ది. కానీ స్వాలో అసలు ఎస్ఐ అనేది సప్లై ఉండదు, మనం వివిఎస్ మాత్రమే ఇస్తాం జరుగుద్ది. అంటే ఈరోజు డైమండ్స్లో ఒక సెకండ్ క్వాలిటీ లాంటి వస్తువుని మరి అడగకుండానే అదే క్వాలిటీని సప్లై చేయటం. అదే రకంగా మరి ఐజిఐ సర్టిఫికెట్, ఇది మరి ఇండియన్ గవర్నమెంట్ ఆథరైజేషన్ పొందిన మరి ఐజిఐ సర్టిఫికెట్తో ఈ డైమండ్ సప్లై చేయడం జరుగుద్ది. అతి తక్కువ లాభంతో రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్ర సభ్యులందరం కలిసి ఏర్పాటు చేసిన సామ్రాజ్య సిల్వర్ ఏ రకంగా అయితే ప్రజాదరణ పొంది ఈ రోజు సమాజంలో ఉన్న వినియోగదారులకు అందిస్తున్నామో అదే రకంగా స్వాను కూడా అందించాలనే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేశాం. దీనికి సంబంధించి మరి కొన్ని ముఖ్యమైన విషయాలు మరి వాకర్ గారు, మా స్వా డైమండ్ డైరెక్టర్ వాకర్ గారు కూడా తెలియజేస్తారు.
గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో మనది ఒకటి రింగ్ ఉంది, ఇదే షేప్, ఇదే మోడల్లో.
ఇలా పైకి చూపించండి.
ఈ సెట్ ఎంత ఈ సెట్ ఎంత దానికి రెప్లికా మనది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్లో మీరు యూట్యూబ్లో చూడొచ్చు, గిన్నీస్ అఫీషియల్ పేజ్లో చూడొచ్చు. దాంట్లో మేము మావి twenty four thousand six hundred and seventy nine diamonds ఒక రింగ్లోనే ఉన్నాయి. వరల్డ్లో ఎక్కడ లేవు అవి ఒక దాంట్లో. అవి యాక్చువల్గా అది యూకేలో ఉంది. నవంబర్లో మన ఆంధ్రప్రదేశ్ ఎగ్జిబిషన్ ఉంది విజయవాడలో. దాంట్లో మేము తెచ్చేకి, ఎగ్జిబిషన్ చేసేకి దానికి ట్రై చేస్తున్నాము. మా స్టాల్ కూడా ఉంటుంది దాంట్లో. అక్కడ యాక్చువల్ రియల్ రింగ్ అక్కడ వస్తూ ఉంది. సో అందరికీ ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ మళ్ళీ నెక్స్ట్ వస్తుందో లేదో అది ఆ రింగ్ వస్తూ ఉంది. సేమ్ దీనిలాకే ఉంటుంది. దీంట్లో మెయిన్ స్పెషాలిటీ ఏమంటే మనవి అన్ని ఎంఆర్పి బేస్డ్, ఎక్కువ చెప్పడం తక్కువ చెప్పడం ఏమి ఉండదు. రెండోది వచ్చేసి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్చేంజ్ ఉంటుంది ఎంఆర్పి మీద, నైంటీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ ఉంటుంది, life time free service with I G I certified. I G I అంటే ఇంటర్నేషనల్ జెమాలజికల్ ఇన్స్టిట్యూట్. సో అన్నీ టాప్ క్వాలిటీ ఉంటాయి, వివిఎస్ ఉంటుంది, స్టోన్స్ ఏమేమి ఉంటాయి అన్నీ రౌండ్ షేప్ బ్రిలియంట్ ఉంటాయి. So that's all, thank you.
నాకు అవకాశం లేదు, కానీ యాక్చువల్గా దీనికి చీఫ్ గెస్ట్గా మన దగ్గుబాటి పురంధేశ్వరి గారిని కూడా ఏదైతే బత్తుల బలరాం వెంకటలక్ష్మి గారు చెప్పినట్టు మహిళలకే ప్రాధాన్యత ఇచ్చి మహిళలతో చేయించాలని కాన్సెప్ట్ తోటి తీగల రాజు గారు, మా ప్రెసిడెంట్ గారు, మన వీళ్ళు వెంకట్ గారు వీళ్ళందరూ ఏదైతే తీసుకున్నారో ఆ నిర్ణయం ప్రకారంగా వారు చెప్పింది నిజమే. మగవాళ్ళకంటా కూడా ఆస్తుల మీద డబ్బుల్ని దాచుకున్న డబ్బులతో బంగారం వెండే కొంటారు. వెండిలో సక్సెస్ అయిపోయారు మా సామ్రాజ్యం వాళ్ళు. అలాగే ఈ డైమండ్స్ లో కూడా అవుతారని ఆశిస్తూ, మా ముఖ్యంగా ఈ అవకాశం నాకు ఎందుకు వచ్చిందంటే, నిన్న రాత్రి విమానం మధ్యప్రదేశ్ నుంచి ఓ టెక్నికల్ ప్రాబ్లం వచ్చి మేడం గారు మళ్ళీ వెనక్కి ఢిల్లీ ఆ ఫ్లైట్ అంతా వెనక్కి వెళ్ళిపోతారో వారు రాలేదు. వారు రా వారు మళ్ళీ త్వరలో మళ్ళీ వచ్చినప్పుడు ఈ ఈ సామ్రాజ్యం డైమండ్స్ దానికి వచ్చి వస్తానని చెప్పారు. వారు రానందుకు వారి యొక్క చెప్పి వా ఈ సామ్రాజ్యం జ్యువెలరీస్ డైమండ్స్కి, షా డైమండ్స్కి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుగా కోరారు. వారు వారి కోరిక మేరకు మీకు అందరికీ దీన్ని తెప్పిస్తున్నాను.